హాయ్, హలో, అస్సలం అయికం, welcome back to our channel. So ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు స్పెషల్ అనమాట, sunday స్పెషల్, నిన్నటి స్పెషల్స్ అనమాట ఈ వీడియోలో. సో మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు, ఎందుకంటే sunday అంటేనే లేజీ డే కదా. సో లేట్గా లేచాము. టిఫిన్ కూడా ఏదో తిన్నాం అంటే తిన్నామన్నమాట. తొందరగా లంచ్ ప్రిపేర్ చేసేసేసి లంచ్ తినేద్దామనే థాట్లో ఉన్నాం. సో డాడీ మార్నింగే చికెన్ తీసుకొచ్చారు. సో చికెన్ ఫ్రై చేసేసేసి ఏదైనా కర్రీ చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసాను. చికెన్ తీసుకొచ్చారు కదా డాడీ, ఆ చికెన్ క్లీన్ చేద్దామని చెప్పి తీస్తే అది మొత్తం 1.5 kg chicken అండి. దానిలో 2 లెగ్ పీసెస్ తీసుకొచ్చారు. సో 2 లెగ్ పీసెస్ కూడా దీనిలో పెట్టి కర్రీ లాగా లేదా ఫ్రైలా వండటం కంటే ఆ 2 పీసెస్ని ఫ్రై చేసేద్దామని చెప్పి ఆ 2 పీసెస్ని సపరేట్ చేసేసాను. సో వాటిని వేరేగా ఫ్రై చేద్దాం, కొన్ని మసాలాస్ అవి యాడ్ చేసి అని చెప్పి అవి సైడ్కి ఆ 2 పీసెస్ని సైడ్ పెట్టేస్తాను. సో ఫస్ట్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నానండి చికెన్ మొత్తాన్ని. సో ఫ్రై చేసుకుందాం, ఏదైనా కర్రీ చేసుకుందాం అని చెప్పి ఫ్రైకి అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని పెద్ద కడాయి ఉంది కదా దానిలో వేసేసాను. ఇప్పుడు దానిలో మన టేస్ట్కి సరిపడా సాల్ట్, పసుపు కొంచెం, కారం కూడా టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, నాన్ వెజ్ ఐటెం అంటే అది ఏదైనా సరే స్పైసీగా ఉంటేనే తినాలనిపిస్తుందండి, లేకపోతే అస్సలు తినాలనిపించదు. సో మామూలు కర్రీస్లో కొంచెం స్పైసీనెస్ తగ్గించిన నాన్ వెజ్ ఐటెంలో కొంచెం స్పైసీనెస్ అనేది యాడ్ చేసుకోండి, బాగుంటుంది. సో ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఎప్పుడు ఫ్రై చేసినా ఒక మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటాను. అదేంటంటే ఎండు కొబ్బరి, కొద్దిగా అంటే కొద్దిగా అంటే ఒక 2-3 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఇవి మొత్తం మిక్సీ పట్టేస్తాను వాటర్ వేసుకొని మెత్తగా. ఆ పేస్ట్ కూడా వేసేసి కలిపేసేసి కొంచెం సేపు ఒక 10 to 15 minutes పక్కన ఉంచేస్తాను. దాని తర్వాత ఫ్రైకి పెట్టేస్తాను అనమాట. నేను ఎప్పుడు ఫ్రై చేసినా ఇలానే చేస్తాను, కాకపోతే 1-2 సార్లు మాత్రమే చేంజ్ చేస్తాను అనమాట. ఇలా ఫ్రై అంటే ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం అండి. సో పెట్టేశాను. ఒక 15 మినిట్స్ తర్వాత వాటర్ ఏం వేయకుండా కడాయిలో పెట్టేసేసి మూత పెట్టేశాను. అండ్ ఒకవైపు అన్నం కూడా పెట్టేశానండి, ఎందుకంటే టిఫిన్ కూడా సరిగ్గా చేయలేదు. ఇంకా లంచ్కి ఆకలి, అందులో నాన్ వెజ్ అంటే ఇంకా ఆకలి డబల్ అవుతుందన్నమాట. సో అందుకని చెప్పి చికెన్ అయితే ఫ్రైకి పెట్టేశాను. ఆ తర్వాత ఈ 2 లెగ్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా మంచిగా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి ఫస్ట్ దీనికైతే మనం ఘాట్లు పెట్టేసుకుందాం. చాకుతో అది చూసారా, నేనైతే ఘాట్లు పెట్టేశాను. ఎందుకంటే లోపల బోన్ దాకా మసాలా మనం ఏదైతే వేస్తామో అదంతా తగులుతుందన్నమాట. సో ఇలా ఘాట్లు పెట్టేసేసి ఇప్పుడు దీన్ని కూడా స్పైసెస్ వేసేసుకుందాం.
నిజంగా లెగ్ పీస్ అంటే చాలామందికి ఇష్టం అండి. చాలా వెరైటీస్లో చేస్తూ ఉంటారు. ఒకసారి నా స్టైల్లో కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. కాకపోతే నేను ఎక్కువ మసాలాలు యూజ్ చేయను, కానీ టేస్ట్ అంతకంటే డబల్ ఉంటుందన్నమాట. సో చూడండి, ఇప్పుడు క్లీన్ చేసిన లెగ్ పీసెస్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకొని తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే 1 టీ స్పూన్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్, ఉన్నదే 2 లెగ్ పీసెస్ కదండి, కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసుకోండి ధనియా పౌడర్. ప్యాకెట్సే యూజ్ చేస్తానండి, చిన్న చిన్న ప్యాకెట్సే యూజ్ చేస్తాను. యాక్చువల్లీ ధనియా పౌడర్ అనేది ఇంట్లోనే వేసుకుంటాను, మిక్సీ జార్లోనే వేస్తాను. అలాంటిది ఇంట్లో అయిపోయింది. సో ఇన్స్టెంట్గా అవన్నీ వేసుకుంటూ పోతే ఇంకా లేట్ అయిపోతుంది లంచ్ అనేది, అందుకని చెప్పి బయట ప్యాకెట్ తెప్పించాను 5 రూపీస్ది. సో కొద్దిగా ధనియా పౌడర్ అండ్ ఉంటే గరం మసాలా, చికెన్ మసాలా వేసుకోండి. నేనైతే జస్ట్ మీట్ మసాలా ఉంది నా దగ్గర, అది ఆల్మోస్ట్ అన్ని కర్రీస్కి యూజ్ చేయొచ్చు. సో ఆ మీట్ మసాలాని 1 టీ స్పూన్ వేసాను. Then దాని తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా జస్ట్ ఒక్క టేబుల్ స్పూన్, టేబుల్ స్పూన్ కూడా కాదు, 1 టీ స్పూన్ అనుకోండి, కొబ్బరి పేస్ట్ వేసాను. సో కొబ్బరి పేస్ట్ వేసేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసాలి. ఆ లెగ్ పీసెస్ అన్నిటికీ ఈ స్పైసెస్ అన్నీ బాగా తగిలేయాలన్నమాట. ఇంకో విషయం ఏంటంటే కొబ్బరి పేస్ట్ లేదు, వేసుకోవటం ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్తో అయినా కలిపేసుకోవచ్చండి, టేస్ట్ అదిరిపోతుంది అంతే. కొబ్బరి పేస్ట్ని స్కిప్ చేసేయచ్చు. సో అలా కలిపి పెట్టుకున్నాను కదా లెగ్ పీసెస్, అదైతే ఫ్రిడ్జ్లో పంపించేసాను తర్వాత తీసుకుందామని చెప్పి. సో నెక్స్ట్ కర్రీ కలుపుకోవటానికి ఏదో ఒక కర్రీ ఉండాలి కదా. సో టమాటా చారు, రసం ఏదో ఒకటి అది చేద్దామని చెప్పి డిసైడ్ అయ్యాను. సో 4 టమాటాలు, 4 కాదులేండి 5 టమాటాలు, కొద్దిగా చింతపండు ముందు పిండుకోవాలండి, రసం పిండుకోవాలి. కాకపోతే పచ్చి టమాటాలని రసం ప్యూరీ తీసుకోవటం కంటే కొద్దిగా వేడి తగిలించి, అంటే కొద్దిగా బాయిల్ చేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి దాన్ని ప్యూరీ తీస్తే కనుక మొత్తం బాగా వచ్చేస్తుంది రసం అంతా. అండ్ మన చేతికి కూడా ప్రెషర్ పడదు, అందుకని చెప్పి బాయిల్ చేసేసాను చూడండి. అలా బాయిల్ చేస్తూనే మధ్య మధ్యలో ఆ చికెన్ ఫ్రై కూడా కలిపేస్తున్నాను. వాటర్ అయితే చాలా వచ్చింది, నేను ఇంకా వాటర్ ఏం యాడ్ చేయలేదు. సో దాని తర్వాత ఈ లెగ్ పీసెస్ కూడా తీసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకున్నాను. ఆ 2 లెగ్ పీసెస్ దానికి తగ్గ మసాలా, ఆ ప్లేట్ ఉంటుంది కదండి, మనం ఏదైతే లెగ్ పీసెస్ కలిపి పెట్టుకుంటామో దాన్ని వాటర్ కొద్దిగా కలిపి పెట్టుకుంటే చాలండి, వేసుకుంటే చాలు. బాయిల్కి పెట్టేద్దాం. చూడండి ఆల్మోస్ట్ రైస్ అయితే ఉడికిపోయింది, దించేసాను. ఒకవైపు ఏమో చికెన్ ఫ్రై పెట్టాను, ఇంకోవైపు ఏమో లెగ్ పీస్ ఫ్రై పెట్టేశాను. ఇంకోవైపు ఆ టమాటా చారుకి అది కూడా ప్రిపేర్ చేశాను కదా, అది కూడా బాయిల్ అయిపోయింది. సో అది కూడా పక్కన ఉంచాను. ఈలోపు మళ్ళీ డాడీ వెళ్ళి ఫిష్ తీసుకొచ్చారనమాట.
నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసండి నాకు ఫిష్ అంటే ఎంత ఇష్టమో. సో నా కోసం ప్లస్ అక్క వాళ్ళ పాప కోసం, తను కూడా చాలా బాగా తింటుంది, తన ఫేవరెట్ అనమాట ఫిష్. మేమిద్దరం బాగా తింటాం. సో తన కోసం వచ్చున్నారు కదా పిల్లలు హాలిడేస్కి ఇంటికి, తెలుసు కదా. సో వాళ్ళ కోసం అని చెప్పి ఫిష్ అయితే తీసుకొచ్చారు. బాబు అయితే అస్సలు ఫిష్ తినడండి, వాడిని బతిమాలాలి తిను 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 అని. ఫ్రై చేస్తే తింటాడు, అది వాడికి ఇష్టం ఉన్నప్పుడే. అందుకని చెప్పి ఇదంతా గొడవ ఎందుకని చికెన్ వాడి కోసం సపరేట్గా తీసుకొచ్చారు డాడీ. సో ఫిష్ అయితే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఫిష్ కూడా తీసుకొస్తారని. సో మళ్ళీ వెళ్ళి ఫిష్ కూడా తీసుకొచ్చారు. మళ్ళీ ఇది క్లీన్ చేయాలి. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ లంచ్కి చికెన్ ఫ్రై ఉంది, టమాటా చారు పెట్టేస్తే అయిపోతుంది, మళ్ళీ ఫిష్ చూసుకుందామని చెప్పి క్లీన్ చేయాలి కదండి. వాళ్ళైతే కట్ చేసి ఇస్తారు పైన క్లీన్ చేసి, మళ్ళీ మనం దానికి డబల్ క్లీన్ చేసుకోవాలి. నేనైతే నిమ్మరసం ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకుంటాను. సో దానికి కొంచెం టైం పడుతుంది కదా అని దాన్ని పక్కన పెట్టేశాను. ఈ లోపల లెగ్ పీసెస్ కూడా బాయిల్ అయిపోయాయి. అండ్ చూడండి చికెన్ ఫ్రై కూడా బాయిల్ అవుతుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలండి. నేనైతే చుక్క వాటర్ వేయలేదు, ఆ చికెన్లో వచ్చిన వాటర్తోనే బాయిల్ చేస్తున్నాను. ఒకవేళ మీకు వాటర్ రాకపోతే ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోండి చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే చికెన్ ఆల్మోస్ట్ సాఫ్ట్గానే ఉంటుంది, తొందరగా కుక్ అవుతుంది, అంత అవసరం లేదనమాట. సో ఈ 2 లెగ్ పీస్ని కొంచెం చల్లారిద్దాం. అంత లోపలకు ఈ టమాటా చింతపండు ఉంది కదా బాగా ఉడికిపోయింది. సో కొంచెం చల్లారిన తర్వాత దాన్ని బాగా మెదుపుకొని పులుసు అనేది తీసేసుకుందాం. చూడండి, అది పచ్చిగా మనం ప్యూరీ తీయటం కంటే ఇలా కొంచెం బాయిల్ చేస్తే చాలా బాగా వచ్చేస్తుంది అనమాట. జస్ట్ 5 మినిట్స్ అండి, ఎక్కువ ఏం అవసరం లేదు. సో 5 మినిట్స్ బాయిల్ చేస్తే చాలు. లేదా ఇలా బాయిల్ చేయటం కూడా ఇష్టం లేదనుకుంటే టమాటాలు మొత్తం మిక్సీ పట్టేయండి. ప్యూరీ వచ్చేస్తుంది కదా చింతపండు రసం, ఆ ప్యూరీ కలిపేసేసి వాటర్ తగినంత వాటర్ వేసుకొని మరిగించి తాలింపు పెట్టేయచ్చు. దానిలో వేయాల్సిన స్పైసెస్ వేసి. నేను ఇలా కూడా చేస్తాను, అలా కూడా చేస్తాను అనమాట. సో ఇప్పుడైతే ఆ రసం అంతా తీసేసాను. దానిలో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు అండ్ అలాగే సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. Then దాని తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అంతవరకు పసుపు వేసేసుకొని దాన్ని బాయిల్ చేయాలి. కొంచెం బాయిల్ అయితే చాలండి. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత కొంచెం టేస్ట్ చూడండి, సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోండి. పులుపుకు తగ్గ సాల్ట్ ఉందో లేదో అడ్జస్ట్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ మొత్తం కుక్ అయిన తర్వాత చూసుకొని వేసుకోవటం కంటే కొంచెం ఈ మధ్యలో టేస్ట్ చూసుకుంటే బాగుంటుంది. నేను అలానే చేస్తూ ఉంటాను. చూడండి, నేను వాటర్ కూడా కొంచెం యాడ్ చేస్తాను. ఈలోపు చికెన్లో వాటర్ అంతా ఇంకిపోయింది. జస్ట్ ఇప్పుడు మనం కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టేస్తే అది ఫ్రై అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ సరే ఎలాగో చికెన్ ఫ్రై అవడానికి కొంచెం టైం పడుతుంది కదా అని చెప్పి ఫిష్ క్లీన్ చేసేద్దాము, ఎందుకు బయట ఇంతసేపు ఉండకూడదు అని చెప్పి ఫిష్ కూడా బయట టబ్లో పెట్టేశాను చిన్న ట్రేలో. చూడండి, ఫిష్ మొత్తం బాగా క్లీన్ చేయాలి. ఓపిక కూడా లేదండి, కానీ క్లీన్ చేయాలి తప్పదు. అండ్ అసలే ఫిష్ అంటే ప్రాణం ఇక్కడ, సో తప్పదు. ఫ్రై చేసేసుకొని ఎప్పుడెప్పుడు తినాలా అని ఉంది, కానీ ఇప్పుడు ఓపిక లేదు, జస్ట్ క్లీన్ చేస్తే చాలు అనుకుంటున్నా. చికెన్ చూడండి, ఆయిల్ వేసేసి సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసాను. ఫ్రై అయిపోయింది. నేనైతే కొంచెం లైట్గా మసాలా అనేది పెట్టేసాను, ఎందుకంటే బాబు అదే కలుపుకొని తినేస్తాడు అందుకని చెప్పి. మీరు ఇంకా డ్రైగా కావాలన్నా సిమ్లో పెట్టేసుకొని స్టవ్ ఫ్రై చేసుకోవచ్చు, బాగానే వస్తుంది. సో నెక్స్ట్ ఇది తాలింపు పెట్టేసానండి టమాటా చారుకి. తాలింపు కూడా అయిపోయింది. ఇప్పుడు లంచ్ అయితే రెడీ అయిపోయింది. రైస్, టమాటా చారు, చికెన్ ఫ్రై. ఇప్పుడైతే లంచ్ చేసేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయామన్నమాట. ఆల్మోస్ట్ లంచ్ చేసేసాము. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చాను. లంచ్ చేసే వీడియో అయితే నేను షూట్ చేయలేదండి. సో లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చి ఆ లెగ్ పీసెస్ మొత్తం బాయిల్ అయిపోయాయి కూడా, అది చల్లారిపోయినాయి. సో అది కూడా ఫ్రై చేద్దామని చెప్పి కడాయిలో కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఈ 2 లెగ్ పీసెస్ని వేసుకొని మిగిలిన మసాలా కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అప్పుడే మనకి డీప్ ఫ్రై కూడా చేయొచ్చు, కానీ అంత డీప్ ఫ్రై అవసరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ బాయిల్ అయినదే కాబట్టి షాలో ఫ్రై చేసుకుంటే చాలు. అందుకని చెప్పి చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 to 15 minutes, లేదు మహా అంటే ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో చాలా ఓపికగా చేసుకోవాలండి. మనం టేస్ట్ ఎంత బాగుండాలో అంత ఓపికగా వంట అనేది చేయాలి, అప్పుడే ఆ టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. నిజంగా వంట చేసేవాళ్ళు చాలా ఓపికగా చేసుకోవాలండి. ఆ టేస్ట్ అనేది తెలియాలంటే అంత ఓపికగా చేసుకోవాలి. సో ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా తయారైంది చూడండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే ఎంత బాగా మంచి కలర్ వస్తుందో, రెడ్డిష్ కలర్, అంతకంటే బాగా మంచి కలర్ వచ్చిందనమాట. సో యాజ్ యూజువల్ కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో, లెగ్ పీసెస్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
చిన్నపిల్లలకైతే చాలా ఇష్టంగా తింటా అండి. తప్పకుండా ట్రై చేయండి. నా కర్రీస్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి తప్పకుండా. అండ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ నా ఛానల్ని ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ చూడండి. ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ హార్ట్ఫుల్లీ చాలా thanks అండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ దాకా ఆ నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో నా వీడియోస్ చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. సో నా వీడియోస్ కనుక నచ్చితే తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. సో ఇది వచ్చేసేసి ఇవి కూడా ఫిషే, కాకపోతే చిన్న ఫిష్ అండి. డాడీ మార్నింగ్ తెచ్చింది పెద్దగా ఉన్నాయి, ఇవి చిన్నవి ఏంటి అని డౌట్ పడకండి. ఇది వచ్చేసేసి ఈవినింగ్ 5కి డాడీ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఫిష్ సేల్ చేస్తారనమాట, అమ్ముతారు, చేపలు అమ్ముతారనమాట. సో ఆయన కూడా తెచ్చిచ్చారనమాట, మళ్ళీ ఇంటికి తెచ్చి ఇచ్చారు. సో ఎందుకు వేస్ట్ చేయడం, ఆల్రెడీ పెద్ద చేప పొద్దున్న తీసుకొచ్చారు, అది క్లీన్ చేసి ఫిష్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మళ్ళీ ఇది ఉంది, ఆల్రెడీ 5 kgs తెచ్చారు డాడీ, మళ్ళీ ఇది డాడీ వాళ్ళ ఫ్రెండ్ అంకుల్ తీసుకొచ్చారు. ఎందుకు వేస్ట్ చేయటం, అది ఎలాగో ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, నెక్స్ట్ డే వండుకుందామని. సో పిల్లలు ఏమన్నారంటే ఫ్రై తినాలనిపిస్తుంది, fish fry అన్నారు. సో వాటిని కూడా ఫ్రై చేసేద్దామని చెప్పి కొన్ని పీసెస్ అయితే ఈవినింగ్ ఫ్రై చేద్దామని చెప్పి ఫ్రై చేస్తున్నాను. యాజ్ యూజువల్ దీనిలో ఎప్పుడు వేసే మసాలాలే వేసానండి. ఏమేమి వేసానంటే ఉప్పు, పసుపు, కారం, కార్న్ఫ్లోర్, కొద్దిగా అంటే కొద్దిగా ఒక్క స్పూన్ వేసుకోండి, ఒక tea spoon or 1.5 tea spoon శనగపిండి వేసాను. కార్న్ఫ్లోర్ బదులుగా మీరు బియ్యపిండి అయినా వేసుకోవచ్చు. మొత్తం ఇలా నిమ్మరసం ఒక్కటే స్కిప్ చేస్తానండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అంతే కలిపి పెట్టేశాను. ఒక హాఫ్ అన్ అవర్ దీనికి రెస్ట్ ఇచ్చానండి అంతే. పిల్లలు అన్నంలోనే కాదండి స్నాక్స్ వైజ్గా కూడా తింటారని చెప్పి ఫ్రై చేసి పెట్టేద్దామని చెప్పి మొత్తం కలిపి పెట్టేశాను. కొంత అయితే కర్రీ కోసం పక్కన ఉంచాను అనమాట. చిన్న చేప ముక్కలు ఇవి, పెద్దవైతే డీప్ ఫ్రిడ్జ్లో కంప్లీట్గా ఆ ఫిష్ మొత్తం 5 kg fish మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేశాను నెక్స్ట్ అని చెప్పి. ఇదైతే ఫ్రైకి కలిపి పెట్టేశాను. ఇది వచ్చేసేసి ఇగురండి. ఉప్పు, కారం, పసుపు మొత్తం స్పైసెస్ వేసేసి ఇగురు చేసేద్దామని చెప్పి పెడుతున్నాను. దీనిలో అయితే చింతపండు పులుసు వేయను. ఈ ఇగురు ఎలా చేస్తాననేది ఫుల్ వీడియో నా ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. వెళ్ళి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. భయపడకండి, ఏంటి ఒకే రోజు ఇన్ని తినేస్తారా అని చెప్పి. లేదండి, ఇన్ని తినము. కాకపోతే ఫిష్ ఫ్రై చేసింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, బాక్స్లో స్టోర్ చేసేసి. ఈ కర్రీ ఎందుకు చేస్తున్నానంటే నైట్ చపాతీ చేశాను. సో చపాతీ కోసం అని చెప్పి ఉంటుంది కదా అని చెప్పి ఇగురు అనేది పెట్టేశాను. ఇంకా chicken fry, leg piece fry అదంతా అలానే ఉందండి. మొత్తం నాకు తెలిసి ఫ్రిడ్జ్లోనే పోతాయి.
ఆల్మోస్ట్ ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. సో ఆ ఎగురు కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఒక సైడ్ వచ్చేసేసి చేప ఫ్రై చేద్దామని చెప్పి అయితే తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టింది తీసి బయట పెట్టేశాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడైతే ఫిష్ ఫ్రై చేసేస్తాను. మనం చేసుకున్న సింపుల్ వంటలైనా చాలా టేస్టీగా ఉండాలంటే మనకు కావాల్సింది ఓపిక అండి. అయినా లేడీస్కి చాలా ఓపిక ఎక్కువ కదా. ఇలా చెప్పకూడదులేండి, మరీ లేడీస్కే సపోర్ట్ చేస్తున్నాను అని అనుకుంటారు. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలండి. అందులో అసలు ఇప్పుడున్న టెంపరేచర్కి ఆ కిచెన్లో ఉండి వంట చేయాలనేది పెద్ద టాస్క్ అండి. అసలు స్నానం చేసి బయటకు వచ్చినట్టే ఉంటుంది కిచెన్లోకి వెళ్ళి వంట చేసి బయటకు వస్తే, అలా ఉంటుందన్నమాట పరిస్థితి. అయినా కానీ మన వాళ్ళ కోసం చేసి మన చేతులతో చేసి పెట్టడం అనేది అది గ్రేట్ కదా. సో నేను కూడా అంతే వంట చేస్తుంటాను. నాకు యాక్చువల్గా వంట చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. సో ఫిష్ ఫ్రై కూడా చేసేసాను. వన్ బై వన్ చేసుకుంటూ వచ్చానండి. sunday వస్తే ఫుల్ ఇంకా నాన్ వెజ్ ఫెస్టివలే అనమాట మా ఇంట్లో అయితే. అన్నీ ఉంటాయి కానీ తినేవాళ్ళు సరిగ్గా తినరు. సో ఫిష్ ఫ్రై అయితే చేసేస్తున్నాను, చూస్తూ ఉండండి. కార్న్ఫ్లోర్ అది వేయటం వల్ల మంచి క్రిస్పీనెస్ వస్తుంది. జస్ట్ కార్న్ఫ్లోర్ వేయకుండా ఎలా ఫ్రై చేయాలో మామూలుగా అనేది కూడా నేను ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఈ చిన్న ఛానల్ని కూడా. సో ఫ్రై చేసేసాను. ఒక బ్యాచ్ అయితే 3 పీసెసే పట్టాయి. ఫ్రై చేసి మళ్ళీ నెక్స్ట్ 3 పీసెస్ వేసి ఫ్రై చేస్తున్నాను. ఈలోపు పక్కన కర్రీ కూడా చూసుకుంటూ ఉన్నాను, కుక్ అవుతుంది అది కూడా. సరే ఫ్రై అయ్యాయి కదా, ఈ 3 పీసెస్ ఇచ్చేద్దాం తినేస్తారులే అని చెప్తే వాళ్ళకి పిల్లలకి మళ్ళీ ముళ్ళు తీసుకోవటానికి కూడా రాదండి. సో అది కూడా తీసి పెట్టాలి. సో అందుకని డాడీ తీసి వాళ్ళకి తినిపిస్తున్నారు అనమాట. సో ఒక క్లిప్ జస్ట్ యాడ్ చేశాను అంతే, చూడండి. ఫిష్ అయితే టేస్ట్ నిజంగా నేను తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. చిన్నపిల్లలైతే మీరు తినిపించండి, ఈజీగా తినేస్తారు, అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉందన్నమాట. సో వాళ్ళకి ఇచ్చేసి వచ్చి మళ్ళీ కిచెన్లో నా పని నేను చేసుకుంటున్నాను.
నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఎంతమందికి ఫిష్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. అండ్ ఎంతమందికి చికెన్ ఇష్టమో కూడా ఒక కామెంట్ వదలండి. సో ఇది నెక్స్ట్ బ్యాచ్ అండి. ఇంకా చాలు, ఇంకా తినరు, అందుకని చెప్పి మిగతా ఫిషెస్ అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది నెక్స్ట్ డే చూసుకోవచ్చు అని చెప్పి. జస్ట్ లుకింగ్ బాగుండటానికి కొత్తిమీర చల్లాను అనమాట. నిమ్మకాయ పిండుకొని తింటే ఇంకా బాగుంటుంది. అవేనండి ఈరోజు, అదే sunday నిన్నటి మా స్పెషల్స్ అనమాట. ఇవే మా sunday స్పెషల్స్ వచ్చేసేసి చికెన్ ఫ్రై, రైస్, టమాటా చారు, leg piece fry and fish curry అనమాట. సో మీరు కూడా ఏమేమి చేసుకున్నారో, సండేని ఎలా ఎంజాయ్ చేశారో నాకు ఒక కామెంట్ వదలండి. తప్పకుండా నేను చూసి మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. సో మొత్తం వంటలు అయితే కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా నైట్ డిన్నర్ చేయాలి అంతే. ఆల్మోస్ట్ కిచెన్లో వర్క్ అయితే అయిపోయింది. చూడండి, ఇది వచ్చేసేసి చికెన్ ఫ్రై డిన్నర్కి అనమాట. ఇది chicken fry, leg piece fry చూసారు కదా, లెగ్ పీస్ ఫ్రై అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసేసి fish fry. And ఇది వచ్చేసేసి టమాటా చారు. డిన్నర్ కూడా రెడీ అయిపోయింది. రైస్ ఒక్కటి పెట్టేస్తే అయిపోతుంది. సో ఇదండి మా sunday స్పెషల్స్. మీకు నచ్చాయా? అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. సో మళ్ళీ మీతో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి వీడియోలో కలుస్తాను. So thank you for watching. Bye.